సారీ, నేను మీరు అడుగుతున్నది నేను చూడలేదు, బట్ నామినేషన్స్ ఎపిసోడ్ అయితే చూసిన. చాలా అగ్రెసివ్ గా ఉంది, పాయింట్స్ బాగా చెప్తుంది. ఆవిడ ఒక పాయింట్ బాగా చెప్పారు, బిగ్ బాస్ హౌస్ లో ఒక నాన్న పెట్టుకుంటేనో లేకపోతే ఒక బాయ్ ఫ్రెండ్ పెట్టుకుంటేనో ఫైనల్ వరకు రావచ్చు అని అనుకుంటున్నారు అని చెప్పి మధ్యలో ఇమాన్యువల్ రియాక్ట్ అయ్యి క్లాప్స్ కొట్టాడు.
మరి
రీతు చౌదరి రియాక్ట్ అవ్వాలా వద్దా అన్నట్టుగా రియాక్ట్ అయింది.
అంటే దానిపైన మీ ఒపీనియన్ ఏంటంటే ఎవరు కరెక్ట్ అంటారు, Ayesha Thanuja?
బట్ నన్ను అడిగితే అంటే ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ వీళ్ళు తప్పు అని చెప్పలేము. ఒక్కొక్కరి స్ట్రాటజీ ఒక్కొక్కలా వర్క్ అవుతుంది. సో దాన్ని మనం జడ్జ్ చేసి మాట్లాడలేము.
ఇంకోటి మేడం, సోషల్ మీడియాలో ఈ భరణిని మాధురి క్లిప్స్ కూడా కొంచెం కలిపి వైరల్ చేస్తారు లవ్ సాంగ్స్, అది ఎలా అనిపించింది?
ఏం మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు అసలు? ఎక్కడ కనిపించింది?
అంటే అది మీరు చూసుంటారు ఎక్కడో దగ్గర.
అవును చూసానే, కానీ అది లేదు, అలా ఏం కాదు. నేను ఇప్పుడు అలా ఎందుకున్నానంటే ఆవిడ రియాక్షన్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది. ఆవిడ ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కావట్లేదు. అంటే ఆవిడ ఫైనల్ గా ఏంటంటే హౌస్ లో ఉన్న వాళ్ళ అటెన్షన్, అందరి అటెన్షన్ గ్రాబ్ చేయాలి, కంటెంట్ ఇవ్వాలి. అండ్ మీరు ఇంకొకటి చూసారా, సంజన అండ్ అలాగే పేరేంటి మాధురి ఒక ప్రాంక్ చేశారు కదా. ఇదే పని మీద ఉన్నారు అందరూ. వీకెండ్ కి వచ్చి నాగార్జున నువ్వు ఈ వీక్ మొత్తం ఏం చేసావమ్మా అంటే ఇది చేశాను సార్ అని చెప్పుకోవడానికి.
అంటే ఇప్పుడు Thanuja మాధురితో బాండ్ అవ్వడానికి ఇంత త్వరగా వచ్చిన 2 డేస్ కి ఇంతలా బాండ్ అవ్వడానికి ఫేక్ బాండ్ అనుకోవచ్చా, లేదంటే కొంచెం సేఫ్ జోన్ లో ఉండడానికి అనుకోవచ్చా?
నాకైతే ఫేక్ అనే అనిపిస్తుంది. నాకు అదేమి ఇప్పుడు భరణి గారు అండ్ Thanuja కరెక్ట్, దాంట్లో ఒక ప్యూరిటీ కనబడుతుంది. వీళ్ళిద్దరి మధ్యలో నాకు అది కనబడట్లేదు, ఫేక్ బాండింగ్ అనే అనిపిస్తుంది.
మేడం, ఇప్పుడు పాత కంటెస్టెంట్లు చూసారు, ఇప్పుడు వైల్డ్ కార్డు వాళ్ళు వచ్చారు. ఓవరాల్ గా టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరు?
టాప్ 5 లో ఇమాన్యువల్ ఖచ్చితంగా ఉంటాడు, Thanuja ఛాన్సెస్ ఉన్నాయి, Ayesha చెప్పలేము రావచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో నుంచి ఒకళ్ళని తీసుకుంటారు కాబట్టి ఒకళ్ళు రావచ్చు.
రమ్య, రమ్య, మోక్ష,
లేదు, లేదు.
రమ్య మోక్ష ఎంటర్టైన్మెంట్ ఇస్తా అంటుంది కదా, ఇస్తుంది అంటారా ఎంటర్టైన్మెంట్?
సంజన గారు కూడా రారు.
అంటే ఇప్పుడే కదా వచ్చింది, ఇంకా ముందు ముందు చూడాలి. ఎంటర్టైన్మెంట్ అయితే కాదు కానీ తను ఫిజికల్లీ చాలా ఫిట్, అబ్బాయిలతో సమానంగా ఆడుతుంది ఏ టాస్క్ ఇచ్చినా కూడా. సో ఫిజికల్లీ తను ఫిట్, టాస్క్ ఆడడం బాగా ఆడుతుంది, కానీ ఎంటర్టైన్మెంట్ అయితే నాకేమంత అనిపించలేదు.
సో ఈ వైల్డ్ కార్డు